నాలుగవ టెస్ట్ మ్యాచ్ మాంచెస్టర్ వేదికగా ఏదైతే జరిగిందో దానిలో ఈ మ్యాచ్ అనేది డ్రాగా ముగిసింది. తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ముప్పై ఒక్క పరుగుల భారీ ఆధిక్యాన్ని అందుకున్న ఇంగ్లాండ్ ఆ తర్వాత విజయాన్ని అందుకోలేకపోయింది. నిజానికి ఇంత భారీ స్కోర్ చేస్తే ఖచ్చితంగా గెలుపు అనేది సాధ్యం. ఎందుకంటే అసలు భారత జట్టు అంత పెద్ద స్కోరు ఖచ్చితంగా ఛేదించలేదు, కనీసం హాఫ్ అయినా ఛేదిస్తుందని నేను అనుకోలేదు. కానీ ఆఖరిలో సుందర్ అలాగే జడేజాలు ఇద్దరు కూడా మొత్తం అసాధారణమైన ప్రదర్శనతో గెలిచే మ్యాచ్లో ఇంగ్లాండ్ జట్టును ఓడించేశారు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఇంగ్లాండ్ జట్టుకు చాలా పెద్ద పరాభవమే. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన బెన్ స్టోక్స్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. ఈ మ్యాచ్ డ్రా క్రెడిట్ అంతా కూడా ఇద్దరిదే అని చెప్పుకొచ్చాడు. నిజానికి జడేజా విషయంలో ఇంగ్లాండ్ జట్టు భయపడిందని, ఒక స్టేజ్లో ఇంకా చెయ్యలేక చేతులెత్తేసిందని ఉన్న నిజాన్ని చాలా ధైర్యంగా చెప్పుకొచ్చాడు. అయితే ఎంత ప్రశంసించినా వాడిని తక్కువేనంటూ వ్యక్తిగత ప్రదర్శన కంటే జట్టు విజయం ముఖ్యమంటూ చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ బెన్ స్టోక్స్ ఏమన్నాడంటే, ఒక ఆల్రౌండర్గా ఎంత బాగా ఆడారనేది మ్యాచ్ ఫలితాన్ని దాని ద్వారానే అంచనా వేస్తాం. నిజం చెప్పాలి అంటే ఈ మ్యాచ్లో మేము గెలిచి ఉంటే నా వ్యక్తిగత ప్రదర్శనకు విలువ దక్కేది. అలాగే జో రూట్ ప్రదర్శనకి కూడా ఒక అర్థం వచ్చుండేది. కానీ జట్టు విజయం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉండాలని మా ఆటగాళ్లకు చెప్పాను. నేను అదే చేశాను. బౌలింగ్, ఫీల్డింగ్లో నిరంతరం శ్రమించడం చాలా కఠినమైన పని. నా శరీరం కూడా చాలా అలసిపోయింది. ఆ ఆట సాగే కొద్దీ వికెట్ వికెట్ బ్యాటింగ్కు మరింత అనుకూలంగా మారింది. కుడి చేతి బ్యాటర్లకు అనూహ్యమైన బౌన్స్ కొంత ఇబ్బంది పెట్టినా ఎడమ చేతి వాటం బ్యాటర్లు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆడారు. వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. వారి ఆటను ఎంత పొగిడినా తక్కువే. ఈ మ్యాచ్ డ్రా క్రెడిట్ వీరిదే, ఇంకెవరూ కాదు. ఆఖరికి మేం కూడా కాదు. మా తొలి ఇన్నింగ్స్లో బెన్ డకెట్, క్రాలీ భాగస్వామ్యం జట్టుకు పునాది వేసింది. ఈ సిరీస్ ఇప్పటి వరకు హోరాహోరీగా సాగింది. ఇరు జట్లు ఒకరిపై ఒకరు ఆధిపత్యాన్ని చెలాయించారు. నిజం చెప్పాలి అంటే రవీంద్ర జడేజాకు ఒక స్టేజ్లో బౌలింగ్ వేయడానికి మేము చాలా భయపడ్డాం. ఎందుకంటే శరీరం అలసిపోయింది. కానీ జడేజా అలసిపోవటం లేదు. తన ఒక స్టామినా కానీ బ్యాటింగ్ పవర్ కానీ చాలా అద్భుతమని చెప్పాలి. అయితే ప్రతికూల పరిస్థితుల్లో కూడా భారత్ అద్భుతంగా ఆడుతోంది. వారి సత్తాను చూపెడుతుంది. మేము గెలిచే మ్యాచ్ ఎందుకు ఓడిపోయామో మాకు ఇప్పుడే అర్థమైంది. ఈ మ్యాచ్లో గెలిచేందుకు మేము ప్రతిదీ ప్రయత్నించాం. కానీ వారు మా పైన ఆఖరి వరకు ఒత్తిడి తీసుకొచ్చి అద్భుతంగా పోరాడారు.
ఒత్తిడిని అధిగమించేందుకు టీమిండియా చేయాల్సిన హార్డ్ వర్క్ మొత్తం చేసింది. సుందర్, జడేజా బ్యాటింగ్లతో సెంచరీ దిశగా సాగారు. సెంచరీ పూర్తి చేయాలనుకున్నారు. నేను నా ఫాస్ట్ బౌలర్లతో రిస్క్ చేయాలనుకోలేదు. అందుకే డ్రా కోసం షేక్ హ్యాండ్ ఇవ్వాలని అడిగాను. అప్పటికే డాసన్ కూడా చాలా ఓవర్లు వేశారు. ఆఖరి మ్యాచ్కు ముందు బౌలర్ల గాయాల బారిన పడకుండా కాపాడుకోవడం నా బాధ్యత అంటూ అందుకే పార్ట్ టైం బౌలర్ల చేత బౌలింగ్ చేయించానని బెన్ స్టోక్స్ చెప్పుకొచ్చాడు.